JANAGALAM NEWS కి స్వాగతం.
A section, HJB Government High School, Guntakal, Anantapur district. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి వచ్చినందుకు పేరెంట్స్ అందరికీ సుస్వాగతం. Thank you for coming. And MLA గారికి thank you for coming HJB School, Government High School. And thank you sir Narayana Swamy and MEO sirs and ఇక్కడ ఎవరైతే స్టేజ్ మీద ఉన్నారో వాళ్ళకందరికి hearty welcome to HJB Guntakal High School. ఇక్కడ HJB school Guntakal government high స్కూల్లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ముందు దాంతో పోల్చుకుంటే మనకి ఈ ఇయర్ చాలా బాగుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే హెచ్ఎం సార్ ట్యూస్డే ట్యూస్డే ఒక ప్రోగ్రామ్ పెట్టారనమాట. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఫుడ్ కానీ ఏదున్నా కానీ సార్కి వెళ్ళి కలిసండి. సార్ ఇప్పుడు చాలా కేర్ తీసుకుంటున్నారు, చాలా మోటివేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నా కూడా సార్ నాకు టీచర్స్ అందరూ మోటివేట్ చేయడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మీ ముందర మాట్లాడుతున్నాను. Thank you sir. తర్వాత మీకు అందరికీ ఒకటే చెప్పాలి, పేరెంట్స్ అందరూ గవర్నమెంట్ స్కూల్కి చిన్న చూపు చూస్తారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివి వెళ్ళేదానికి చాలా డిఫరెన్సెస్ ఉంది. గవర్నమెంట్ స్కూల్లో చదివితే దాని వాల్యూనే వేరు. అసలు గవర్నమెంట్ స్కూల్కి ఉన్నంత నాలెడ్జ్ ఏ స్కూల్కి ఉండదు. కష్టపడితేనే ఏదైనా సాధిస్తాము, కష్టపడితే ఏదైనా సాధిస్తాము. చదువు ఉంటేనే గౌరవం. మా డాడీ ఎప్పుడు చెప్పేవాళ్ళు నాకు. మా డాడీ ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు. Thank you daddy, నాకు ఎప్పుడు మోటివేట్ చేసినందుకు thank you so much. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, అది నీ వల్ల, మా టీచర్స్ వల్ల. Thank you for giving me this opportunity in front of you talking. Thank you.